Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. కేంద్రం తాజాగా ఒక కొత్త చట్టాన్ని తెచ్చింది. అది దేశ రాజకీయాలలో సంచలనం సృష్టించింది. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, మంత్రి ఇలా ఎవరైనా సరే ఏదైనా ఒక క్రిమినల్ కేసులో అరెస్ట్ అయి వరుసగా 30 రోజుల పాటు జైల్లో ఉంటే వారి పదవి పోతుంది. ఇదే ఆ చట్ట సారాంశం. దీన్ని ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకించిన విషయం తెలిసింది. ఎందుకంటే అధికార పార్టీ వాళ్ళు ప్రతిపక్ష పార్టీ నాయకులపై తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టిస్తే ఏంటి పరిస్థితి అనేది వారి వాదన. అయితే ఈ వాదోపవాదాలు ఎలా ఉన్నా ఒక విషయం మాత్రం చాలా ఆసక్తికరంగా మారింది. అదేంటంటే ఇప్పటి వరకు ఉన్న ముఖ్యమంత్రులు అత్యధిక క్రిమినల్ కేసులున్న ముఖ్యమంత్రి ఎవరు అని. దేశవ్యాప్తంగా 30 మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. వారిలో చాలామందిపై చాలా కేసులు ఉన్నాయి. మరికొంతమందిపై ఎలాంటి కేసులు లేవు. ఈ విషయాన్ని వారే స్వయంగా తెలిపారు. ఏకంగా 12 మంది సీఎంలు తమపై క్రిమినల్ కేసులు ఉన్నట్టు స్వయంగా ప్రకటించారు. ఈ సంచలన వివరాలను అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్ సంస్థ తన తాజా నివేదికలో వెల్లడించింది. ఇక్కడ వరకు బాగానే ఉంది, కానీ టాప్ 1లో ఎవరున్నారని కదా మీ ప్రశ్న. ఇంకెవరు, మన తెలంగాణ సీఎం Revanth Reddy. అవును, ఈ అరుదైన గౌరవం మన రాష్ట్రానికే దక్కింది. రేవంత్ రెడ్డిపై ఏకంగా 89 క్రిమినల్ కేసులున్నాయి. Revanth Reddy తర్వాత తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్పై 47 కేసులున్నాయి. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ సీఎం Chandrababu నాయుడుపై 19 కేసులున్నాయి. కర్ణాటక సీఎం siddaramaiah పై 13, జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్పై 5, మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్, హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి సుఖ్వీందర్ సింగ్లపై 4 చొప్పున కేసులు నమోదయ్యాయి. కేరళ సీఎం పినరయి విజయన్పై 2, పంజాబ్ సీఎం భగవంత్ మాన్పై 1 క్రిమినల్ కేసులున్నాయి. కేవలం కేసుల సంఖ్య కాదు, వాటి తీవ్రత కూడా ఆందోళన కలిగించే అంశంగా మారింది. ఈ లిస్టులో 10 మంది ముఖ్యమంత్రులపై హత్యాయత్నం, కిడ్నాపింగ్, అవినీతి వంటి తీవ్రమైన నేరారోపణలు ఉన్నాయి. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ఈ నివేదికకు రాజకీయంగా ప్రాధాన్యం ఏర్పడింది. For more update keep watching Dhootha Media. Thank you.
For more updates, please subscribe Dhootha Media.